Hi hello good morning to all. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చాలా బాధాకరమైన సంఘటన గురించి మాట్లాడాలనుకుంటున్నాను. సో అందుకే వీడియో చేస్తున్నాను అనమాట. సో నిన్న అంటే పదవ తేదీ ఫిబ్రవరి ఆఫ్టర్నూన్ అనమాట. నిన్న Nancy మేడం గారు ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోయినారు. చాలా బాధ అనిపించింది నాకు. నిన్న ఈవినింగ్ తెలిసిందనమాట. అసలు డైజెస్ట్ చేసుకోలేకపోయినాను. Nancy మేడం అంటే ఎర్రగుంట్ల గ్రామంలో ఆమె ఒక ఉపాధ్యాయురాలు అనమాట, జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో. రీసెంట్గా ఆమెకి రాష్ట్ర అవార్డు గ్రహీత కూడా తను తీసుకున్నారనమాట. చాలా బాధ అనిపించింది అసలు. అక్కడ డైజెస్ట్ చేసుకోలేము. సిరివెల్ల మెట్ట దగ్గర అని అంటున్నారు, కానీ ఇంకొందరు మాత్రము బొగ్గు లైన్లో రైల్వే రోడ్డు ప్రమాదం దగ్గర, అది ఏదేదో న్యూసు క్లారిటీగా అనేది తెలియదు నాకు. కానీ చాలా వరకు చాలామంది సిరివెల్ల మెట్ట మీద అని అంటున్నారు. చాలా బాధ అనిపించింది. సో ఆమె నాకు రెండు వేల పద్దెనిమిది ఇయర్ పద్దెనిమిది సంవత్సరంలో నాకు ఆమె పరిచయం అయినారనమాట. నేను ఎర్రగుంట్ల గ్రామంలో జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో నేను స్టడీ కంప్లీట్ అయిపోయింది. అంటే మా స్టడీ అయిపోయిన తర్వాత ఫోర్ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి ఆమె జెడ్పిహెచ్ఎస్కి ట్రాన్స్ఫర్ అయినారన్నమాట, Nancy Mary madam. అప్పుడు నేను మా అంటే సార్ సౌల్ సౌల్ రాజు సార్ అని పీటీ ఉన్న ఉండేవారు అక్కడ. అక్కడ నేను ఒకప్పుడు వెళ్ళాను అక్కడికి. సార్ నాకు ఎప్పుడు ఫోన్ చేసి రాండి మీరు ఆడిపియాలా, గేమ్స్ ఆడిపియాలా పిల్లలకి, నాకు హెల్త్ బాగాలేదని అని నాకు కాల్ చేసేవారు అనమాట. సో అప్పుడు నేను వెళ్ళి సార్ తరపున పిల్లలకి గేమ్స్ ఆడిపించి అక్కడ ఉన్న స్టాఫ్కి చాలా దగ్గరయ్యాను. అందులో Nancy Mary మేడం కూడా ఒకరన్నమాట. చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేటోళ్ళు, పిల్లల్ని కూడా బాగా దగ్గరకు తీసేటోళ్ళు. చాలా నేను వెళ్ళినా కూడా ఏం మోమిన్ ఎట్లా ఉన్నావు, బాగున్నావా అని మంచిగా పలకరించేటోళ్ళు ఆమె. నాకు ఆమె చనిపోయింది అని ఒక్కసారిగా నాకు స్టూడెంట్స్ చెప్పేసరికి చాలా బాధ అనిపించింది. ఎంతలా బాధపడ్డానంటే అంతలా బాధపడ్డాను నేను. సో ఆమె ఎక్కడున్నా కూడా ఆమె మంచి మనసుకి ఎంత చెప్పినా తక్కువే ఆమె గురించి అసలు. నాకు ఎవ్రీడే కానీ నా వీడియోస్కి ప్రతి ఒక్క ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ చేస్తుంది ఆమె. ఇట్లాగే ఉండాలి మనం, నీ లెక్కనే ఉండాలా, ఏదైనా కానీ స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పాలి, నువ్వు చాలా కరెక్ట్, నువ్వు ప్రతి ఒక్క వీడియోకి ప్రతి అస్సలు ఈ వీడియోని కాదు ప్రతి ఒక్క వీడియోకి నాకు మంచిగా సజెషన్స్ ఇస్తూ మంచిగా కామెంట్ చేస్తూ ప్రోత్సహించేవారన్నమాట Nancy Mary madam.
చాలా బాధపడ్డాను నేనైతే. రీసెంట్‌గా వెళ్ళాలి స్కూల్ దగ్గరికి, ఒక టూ డేస్ ఉంటే వెళ్ళాలి అని అనుకుంటా ఉన్నాను. మేడంని కలవడానికే వెళ్ళాలి అనుకున్నాను. కానీ నిన్న ఆఫ్టర్‌నూన్ ఏం జరిగిందంటే, మేడం వాళ్ళ సన్‌కి జాబ్ వచ్చిందని చెప్పేసి మేడం పిల్లలకి అండ్ స్టాఫ్‌కి ప్రతి ఒక్కరికి అక్కడ స్వీట్ పంచి ఆఫ్టర్‌నూన్ వేరే వాళ్ళ మ్యారేజ్‌కి, వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ మ్యారేజ్‌కి వెళ్తున్నాను అని చెప్పేసి తను బయలుదేరడం జరిగిందంట సారు ఆమె హస్బెండ్‌తో. హస్బెండ్‌తో వెళ్ళడం జరుగుతూ ఉంది. అప్పుడు స్కూటీలో వెళ్ళే టైం టైంలో బ్యాక్ సైడ్ నుంచి కారు వచ్చి ఢీకొనింది అని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు కూడా తెలియదు. సో ఆమె ఒక్కసారిగా నేను వీడియోలో ఆమె మృతదేహాన్ని చూసిన తర్వాత ఒక్కసారిగా నా కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఎందుకంటే చాలా మంచి ఆవిడ ఆమె. ఎంతలా అంటే అంతలా మంచి ఆవిడ. బెస్ట్ ఆఫ్ the teacher ఆమె అసలు స్కూల్లో. బట్ నేను నాకైతే మాకైతే సబ్జెక్టులు చెప్పడానికి రాలేదు. కానీ మేము టెన్త్ అయిపోయిన తర్వాత త్రీ ఇయర్స్కి ఫోర్ ఇయర్స్కి ఆమె జెడ్పిహెచ్ఎస్లో జాయిన్ అంటే ప్రమోషన్ మీద ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఈ గేమ్స్ ఆడిపించడం వెళ్ళే టైంలో ఆమె నాకు పరిచయం అనమాట. సో చాలా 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 సపోర్టివ్గా ఉండేటోళ్ళు అనమాట మేడము. సో ఇప్పుడు కూడా నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆమె ఎక్కడున్నా కూడా ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఒక బెస్ట్ టీచర్ని మిస్ అయిపోయాను మనము అని అనిపిస్తుంది నాకు. చాలా అసలు టీచర్లకి రోల్ మోడల్ అనమాట నా వరకైతే, నా నా ఉద్దేశానికైతే ఆమె. అసలు ఆమెకి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. చాలా ప్రోత్సహించేది ఆమె. నాకు రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ నేను మేము సన్నజాజి పూల మొక్కలు చెట్లు నాటుకున్నాం అనమాట. ఆ టైంలో నాకు ఒక స్టేటస్ పెట్టాను. ఆ టైంలో ఆమెకు కూడా నాకు కూడా కొన్ని కావాలా మమ్మీ అని చెప్పింది. ఆ టైంలో మేము తెంపుకునేసరికి స్టాక్ అయిపోయిందనమాట, సన్నజాజి మొక్కల స్టాక్. సరే మేడం, తమిళనాడు నుంచి వచ్చిన తర్వాత నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీరు అప్పుడు వచ్చి ఎన్ని కావాలో తీసుకొని వెళ్ళండి అని కూడా నేను చెప్పడం జరిగింది ఆమెకి. సో చాలా బాధపడ్డాను నేనైతే. ఎందుకంటే వన్స్ ఒక టీచర్ మనస్తత్వం ఎట్లా ఉందంటే, ఒక టీచర్‌గా తెలుసు, నేను కూడా ఒక టీచరే. ఒక టీచర్ పొజిషన్ నుంచే నేను ఒక షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్‌గా, ఒక ఫార్మర్‌గా ప్రతి ఒక్క వర్క్‌లో నేను గెటిన్ అవుతా వస్తున్నాను అనమాట. సో ఆల్రౌండర్ అనమాట మనము. సో ఆమె ఎక్కడున్నా కూడా ఆమె ఆమె ఆత్మకి శాంతి చేకూరాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I miss you so much madam.